హలో హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Properties కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీకి మెయిన్ బస్ స్టాండ్కి దగ్గరగా ఉండే సత్యనారాయణపురం క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఒక లో బడ్జెట్లో ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమేనండి ఈ ప్రాపర్టీ అనేది. ఇది మనకి కేవలం డెబ్బై లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఇండివిజువల్ హౌస్ అండి. ఇంటి ముందు రోడ్డు పన్నెండు అడుగుల రోడ్డు, రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి పద్దెనిమిది, లోతు నలభై రెండు ఉంటుంది. మొత్తం ఎనభై మూడు గజాలలో దగ్గరుండి కట్టించుకున్న అందమైన ఇండివిజువల్ హౌస్ అండి. ఇది మనకి కేవలం డెబ్బై లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఇది సత్యనారాయణపురం క్లాస్ ఏరియాలో సేల్కి వచ్చిన హౌసు. బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది కన్స్ట్రక్షన్ చేసి ఇరవై ఐదు సంవత్సరాల పైనే అవుతుంది. బిల్డింగ్ స్ట్రక్చర్ పరంగా అంతా చాలా అంటే చాలా బాగుందండి. సో తప్పకుండా ఎవరు ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోమాకండి. ఎవరైతే విజయవాడ సిటీకి దగ్గరలో ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా Facebook, Instagram కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.